బంగారం వెండి డైమండ్స్ వర్తక సంఘం ఆధ్వర్యంలో 86 సంవత్సరాలుగా వినాయక చవితి ముగింపు సందర్భంగా భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష కార్యదర్శులు రండి బాబ్జీ కాశీ పేర్కొన్నారు. ఆదివారం బంగారం వెండి డైమండ్స్ వర్తక సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 4000 మందికి అన్నదానం చేపట్టడం అభినందనీయమన్నారు. ప్రతి ఏడాది గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బంగారం వెండి డైమండ్స్ వర్తక సంఘం చైర్మన్ పులవర్తి సీతారామమూర్తి, అధ్యక్షులు అనిశెట్టి రాము, సెక్రటరీ శ్రీనివాస్, ఉపాధ్యాయులు MD Bahadur, joint secretary Avupati Satyanarayana Chari తదితరులు పాల్గొన్నారు.
వెండి బంగారం వర్తక సంఘానికి నా ప్రత్యేక అభినందనలు. ఎందుచేతంటే ఈ గణపతి నవరాత్రులు అయిన తర్వాత ఈ అన్నదాన కార్యక్రమం 4000 మందికి, అందులోకి సిట్టింగ్ తోటి, అంటే అందరూ మామూలుగా బఫే పెడతారు, వీళ్ళు ప్రత్యేకం సిట్టింగ్ తోటి కూరలు, అలాగే పలావ్, స్వీటు, హాటు అన్నీ పెరుగుతోటి సహా పెడుతున్నారు. వీళ్ళకి ప్రత్యేకమైన నా ధన్యవాదాలు. అలాగే తలాటం తాతాజీ గారికి, ఆయన ఒక్కళ్ళే ఈ కార్యక్రమం అందరినీ కూడా ఆయన ఒక్కళ్ళే పెట్టుకుంటూ ఉంటే మాటలు కాదు. ఇటువంటి కార్యక్రమాలు అందరూ చేయాలని, అలాగే మా పులవర్తి సీతారామూర్తి గారికి, అటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదములు. Thank you very much.
బంగారు వ్యాపారస్తుల సంఘానికి ముందుగా నా యొక్క అభినందనలు. ఎందుకంటే వ్యాపార వర్గాలు ఎప్పుడు కూడా అన్నదానాల్లోని దాన ధర్మాల్లోని కూడా ముందు ఉంటారనేటువంటిది మరొకసారి ఈ వెండి బంగారు వర్తక సంఘం వారు నిరూపించారు. అందులో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఒక్క వ్యాపారస్తులు తలాటం వారు చేయడం, తలాటం తాతాజీ గారు ఆయన పూర్తిగా ఈ ఖర్చు అంతా కూడా భరాయించి చేయడం అనేటువంటిది ఆయనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అదృష్టంగా భావించాలి. అలాంటి గొప్ప వ్యక్తులు సమాజంలో ఎప్పుడు కూడా ముందు ఉంటారని, వారికి భగవంతుడు అన్ని రకాల ఆయురారోగ్యాలు కలగజేయాలని, అలాగే మా బాలాత్రిపుర అమ్మవారు కూడా ఆయనకు పూర్తి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఎలాగ 100 సంవత్సరాలు ఆయన ఈ సమాజాన్ని సేవ చేసే అదృష్టాన్ని కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు సంఘం సభ్యులకి, అధ్యక్ష కార్యదర్శులకి, తలాటం వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.